సార్, నా పేరు రఘునాథ్ రెడ్డి, గుత్తి మండలం, నేమతాబాద్ విలేజ్.
ఇది మన మందులు ఎలా తెలుసుకున్నారు?
అంటే యూట్యూబ్లో చూసాం సార్ మేము. ఇది ఏది Gramabazaar అది యూట్యూబ్లో చూసి ఫాలో అయ్యాను. 5 లీటర్లు తీసుకొచ్చి ఫస్ట్ 40 చెట్లు పోపించినాను. నెక్స్ట్ 30 లీటర్లు తెచ్చేసి
అంటే ఆ 40 చెట్లు కొంచెం డ్యామేజ్,
డ్యామేజ్ చెట్లు వాడు వచ్చిండే చెట్లు అవి వాడు మగాలు వచ్చిండే కొంచెము పండాకులు వచ్చినాయి.
పండాకులు వస్తున్నాయి. ఆ 40 చెట్లు రికవర్ అయినాయా?
40 చెట్లు అంటే దాదాపు ఒక 10 చెట్లు పోయింటాయి సార్. అవి కొంచెం ఎక్కువ అయింటాయి ఏమన్నా వెళ్ళిపోయినాయి, పోయినాయి.
ఎక్కువ అయితే అవును. 30 చెట్లు అయితే రికవర్ అయిపోయింది.
30 చెట్లు రికవర్ అయినాయి. అంటే నేను చాలా పెట్టినా సార్ మందులు. నేను వేరే మందులని దండి పెట్టినాం, కానీ రికవర్ కాలే.
అప్పుడేం రికవరీ కాలేదా?
ఈ ఎప్పుడైతే మనం ఇది తెలిసినామే నెంజాపు రికవర్ అయినాయి చెట్లు. చెట్లు రికవర్ అయినాయి. కాయల సైజు షైనింగ్
షైనింగ్ వచ్చింది, సైజు పెరిగింది,
మొత్తం కలర్ కానీ సార్ బాగా కాయ మంచి కలర్.
మంచి కలర్ వచ్చింది.
ఒక్కరోజే 4-5 బులర్లు వచ్చినాయి తోటకాడికి. వస్తున్నారు, కూర్చుంటున్నారు వ్యాపారానికి. 45 అట్లా అడుగుతున్నారు. మేము ఒక రూపాయి 2 రూపాయలు అంటే ఇట్లా ఇచ్చేస్తామని చెప్పేసి అట్లా కూర్చున్నాం గట్టిగా. ఇంకా ఆ రోజు ఒక్కటే రోజే బేరం అయిపోయింది. ఇంకా 46తో అయిపోయింది. పొద్దున్నే వచ్చినారు కాయలు.